ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు ఒక్కొక్క లగ్నం వారు వారి పూర్వజన్మ కర్మ తొలగించుకునేటువంటి యోగాన్ని ఎలా పొందాలి అనేటువంటి చెప్పుకుంటూ ఉన్నాము. అయితే ఇక్కడ ఏంటంటే మనం ఏదైనా సరే ఒక పని చేస్తున్నాము, ఆ పనిలో అంటే మనకు చాలా పనులు సక్సెస్ అవుతాయి, ఒక్కోసారి ఇబ్బంది పడుతూ ఉంటాం, ఆటంకాలు జరుగుతూ ఉంటాయి, ఫెయిల్యూర్స్ అవుతూ ఉంటాయి. కారణం ఏమిటి అంటే మనము పూర్వజన్మలో చేసిన పుణ్యం వల్ల సక్సెస్లు, పూర్వజన్మలో చేసినటువంటి పాపం కావచ్చు, ఇప్పుడు చేసుకునేటువంటి పనుల్లో కావచ్చు, ఏదైనా వాటి వల్ల కొంత డిస్టర్బెన్సెస్ అనేవి వస్తూ ఉంటాయి. ఆ రకంగా ఒక్కొక్క లగ్నం వాళ్ళకి అసలు లగ్నం నుంచి ఏ గ్రహం మీకు పుణ్యాన్ని ఇస్తుంది, ఏ గ్రహం దానం చేయడం ద్వారా, అంటే ఏ గ్రహ సంబంధించిన దానం చేయడం ద్వారా పాపం అనేటువంటి తొలగి అనుకున్న పనులు అవుతాయి అనేటువంటి విషయాలు ఒక్కొక్క రాశి ద్వారా, అంటే ఒక్కొక్క లగ్నం నుంచి మనం చెప్పుకుందాం. మీన లగ్నము మీనరాశి. మీనం వారికి పూర్వజన్మ కర్మ అంతా కూడా ఫాదర్తో ఉంటుందండి. కుంభం వారికి ఎలా అయితే తల్లితో అని చెప్పామో, మీనం వారికి ఫాదర్తో ఉంటుంది పూర్వజన్మ కర్మ. అంటే ఎలా ఉంటుందండి, చంద్రు ఒకవేళ రవి బాగున్నాడు అనుకోండి ఉదాహరణకి, బాగుంటే గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్స్ రావడము, తండ్రి యొక్క సపోర్ట్ విపరీతంగా ఉండడము. అయితే పాడైనంత మాత్రం ఉండదని కాదు, తండ్రి సపోర్ట్ చేస్తున్నా మీనం వారికి అదేదో బా నన్ను ఎందుకు వెంటబడుతున్నాడు, నన్ను వదిలేస్తే బాగుండు కదా, అనవసరంగా నేను ఈ స్ట్రెస్ తట్టుకోలేకపోతున్నాను అనుకుంటుంటారు. మీరు చూడండి కావాలంటే కుంభం వారికి ఇంకా ఆ సింహరాశుల్లో గనక ఏ పితృదోషమో పడింది అనుకోండి, ఇంకా ఘోరంగా అయిపోతుంది వాళ్ళ పరిస్థితి. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అది రివర్స్ అవుతుంది. అలాగా తండ్రితో కాకుండా పుత్రుడితో వెళ్తుంది దాని కనెక్టివిటీ. పుత్రుడు ద్వారా వీళ్ళు ఇబ్బంది పడ్డమో లేకపోతే పుత్రుడు కోసం ఎక్కువ వెంపర్లాడడమో జరుగుతూ ఉంటుంది మీనం వారికి. మీన లగ్నం అంటేనే సహజంగానే పదకొండు లగ్నాలు దాటుకొని వచ్చినటువంటి లగ్నం. స్పిరిచువల్ నాలెడ్జ్ ఇట్లాంటివన్నీ కూడా కాస్త హై లెవెల్స్లోకి స్పిరిచువల్లో బాగా వెళ్ళినటువంటి లగ్నంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడంతా రుణాలు క్లియర్ చేసుకునే లగ్నంగా చెప్తూ ఉంటారు. కాబట్టి ఆ క్లియర్ అయ్యే దాంట్లో ఈ రవికి ఎప్పుడైతే షష్టమాధిపత్యం వచ్చిందో ఇది సింగిల్గా తండ్రి మీదే ప్లే చేస్తూ ఉంటుంది. కొన్ని కొన్నిసార్లు తండ్రి ఒకవేళ ఉదాహరణ చూడండి, కొంతమందికి ఎలా ఉంటుందంటే భాగ్యాధిపతి అయిన కుజుడు పాడై అందులో పర్టికులర్గా వాళ్ళకి అష్టమాధిపతి దశమాధిపతి ఫలితాలు ఒకటేసారి రావడం కానీ, లేకపోతే మనకి సప్తమాధిపతి ఫలితాలతో పాటు లాభాధిపతి ఫలితాలు కూడా ఒకటేసారి రావడము, అంటే ఏదైనా రవి రవి పాడై కుజుడు కూడా పాడై ఫలితాలు వస్తున్నప్పుడు చిన్నతనంలో ఒక్కోసారి తండ్రికి దూరం అవుతారు కొంతమంది. అలాంటప్పుడు నెక్స్ట్ ఏం జరుగుతుందంటే మహాదశలు గడుస్తున్నా కదా వాళ్ళ లైఫ్లో గవర్నమెంట్ వ్యక్తులతో, ఎందుకంటే రవి గవర్నమెంట్ వ్యక్తులకు కారకుడు, గవర్నమెంట్ వ్యక్తుల ద్వారా ఇప్పిస్తూ ఉంటుంది అక్కడ ప్రభావం అనేది. కాబట్టి మీనలగ్నం వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది తండ్రి, తండ్రి తరపు వాళ్ళు, గవర్నమెంట్ వ్యక్తులు, మెడికల్ రిలేటెడ్ రంగాల్లో ఎంటర్ అవ్వాలనుకుంటే దానికి సంబంధించినటువంటి విషయాల్లో మనం ఏదైనా తప్పు చేయబోయి ఇబ్బంది పడతామా అనుకునేటువంటి విషయాల్ని, ఆరోగ్య సంబంధించిన సూత్రాల్ని, వాళ్ళ పొత్తి కడుపుకు సంబంధించిన అంశాలు, ఎందుకంటే ఆరో స్థానం అనేది పొత్తి కడుపు జీర్ణాశయంగా చెప్తూ ఉంటారు, డైజెషన్ సిస్టమ్ మీద ప్రభావం చూపిస్తుంది. ఈ గ్రహం ఏం చేస్తుంటుందంటే వెతుకుతూ ఉంటుంది, దాని రీజన్ వెతుకుతూ ఉంటుంది, ఎక్కడ పట్టుకుందామా, ఇక్కడ మిస్ అయిపోయాడు ఇంకో దగ్గర ఎక్కడ పట్టుకుందామా. అదేదో సినిమాలో ఓ డైలాగ్ ఉంటుంది మహేష్ బాబు మీద స్కెచ్ చేసినప్పుడు, అక్కడ మూడు సుమోలు పెడతాం, అక్కడ తప్పించుకున్నాడు అనుకుంటే అక్కడ రెండు సుమోలు పెడతాం, నాలుగు సుమోలు పెడతాం అని చెప్తుంటాడు బ్రహ్మాజీ. అలా ఏంటంటే గ్రహం ఏం చేస్తుందంటే ఇక్కడ ఇక్కడ పట్టుకున్నాము, ఇక్కడ నుంచి మిస్ అయితే ఇంకో దగ్గర ఎక్కడ పట్టుకుందాం, అక్కడ నుంచి అయితే ఇంకో దగ్గర ఎక్కడ అనేటువంటిది. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే అసలు అది మన మీద ప్రభావం చూపించకుండా ఉండాలంటే ముఖ్యంగా మీ యొక్క రాశి నుంచి ఆరో స్థానం సింహరాశి అవుతుంది. అందులో ఏదైనా పాపగ్రహాలు ఉన్నాయా చూడండి, దానికి సంబంధించిన దానం ఇవ్వండి. అదేవిధంగా సూర్యభగవానుడికి సంబంధించిన గోధుమలు దానంగా ఇవ్వండి. చంద్రశేఖర అష్టకం చదువుకోండి. చంద్రశేఖర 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 పాహిమాం చంద్రశేఖర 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 అష్టకం అష్ట రక్షమాం అనుకుంటూ ఈ చంద్రశేఖర అష్టమ అష్టకం చదువుకోండి. అదేవిధంగా రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క అష్టోత్తరం చేయండి. ఎక్కువగా ధ్యానం చేస్తూ ఉండండి, మెడిటేషన్స్ ఎక్కువగా చేస్తూ ఉండండి. తెల్లటి వస్త్రాలు ఎక్కువగా ధరించండి. ఆరెంజ్ కలర్, రెడ్ కలర్ కొంచెం అవాయిడ్ చేయండి. ముదురు రెడ్ కలర్ ఓకే, మళ్ళీ ఆరెంజిష్ కలర్లో ఉండేటువంటి రెడ్ కలర్స్ రవిని సూచిస్తాయి. ఇవి పర్టికులర్గా అవాయిడ్ చేయండి. ఎందుకంటే ప్లానెట్ ఎప్పుడు కూడా ఏం చేస్తుందంటే వస్త్రం ద్వారా కూడా కనెక్ట్ అవుతుంది. ఎందుకంటే వస్త్రం వస్త్రానికి దేవతలు ఉంటారని చెప్తూ ఉంటారు, వస్త్రానికి జలానికి జలంలో అప్సరసలు ఉంటారని చెప్తూ ఉంటారు. కాబట్టి ముఖ్యంగా ఏదైనా ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటే కూడా సండేస్ చేయకండి. పూర్వజన్మ కర్మ, ఉదాహరణ మీ రవి బాలేడు అసలు చేయకండి. బాగుంటే పర్లేదు, మళ్ళీ బాగుంటే కలిసి వస్తుంది. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యాలు వస్తూ ఉంటాయి, పూర్వజన్మ మనం చేసుకున్న పుణ్యం వస్తూ ఉంటుంది బాగుంటే. ఎందుకంటే పూర్వజన్మ కర్మ ఆరో స్థానం రూల్ చేస్తుంటే పూర్వజన్మ పుణ్యం లగ్నం రూల్ చేస్తూ ఉంటుంది ఎక్కువగా. అందుకే ఈ దేహం అనుభవిస్తూ ఉంటుంది, పూర్వజన్మ పుణ్యాన్ని ఈ దేహం అనుభవిస్తూ ఉంటుంది అలాగా. కాబట్టి ఈ దేహానికి ఏ లింక్స్ వచ్చాయని చూస్తూ ఉంటారు జ్యోతిషాస్త్రంలో జాతకం తీసినప్పుడు. ఈ దేహానికి ఈ లింక్ వచ్చిందా, ఎంజాయ్ చేసే లింక్ వచ్చిందా, ఇబ్బంది పడే లింక్ వచ్చిందా, లేకపోతే గృహాలు వాహనాలు కొనుక్కొని సుఖపడే లింక్ వచ్చిందా, సంతానం ద్వారా అదృష్టం వస్తుందా, ఎందుకు ఈ దేహం దాంతో కనెక్ట్ అయింది.
కాబట్టి వీలైన వీలైనంత వరకు కూడా సూర్యుడిని సూర్యుడికి అర్ఘ్యం వదలడం. సూర్యుడికి అర్ఘ్యం వదలడం అంటే చాలామంది ఏంటి ఏముంది ఇలా సూర్యుడికి వదిలేస్తున్నాం అనుకుంటాం. కాదండి, సూర్యుడికి అర్ఘ్యం వదలడం అంటే ఆయుష్ని పెంచుకోవడము, సూర్య భగవానుడికి జలరాశితో జలంతో సంబంధం పెట్టడం అనమాట. కాబట్టి సూర్యుడు ఎప్పుడైనా జలరాశుల్లో ఉన్నప్పుడు సర్వసాధారణంగా ఆయుష్ని పెంచుతాడు. ఆయుష్ని పెంచేటువంటి ప్రక్రియల్లో సూర్యుడికి అర్ఘ్యం వదలడం ఒకటి, ప్రాణాయామం చేయడం ఒకటి. కాబట్టి ఇవి చేయండి, ఖచ్చితంగా మీరు లైఫ్లో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. చాలామందికి ఇక్కడ లగ్నం కూడా తెలియదు, నక్షత్రం తెలియదు, రాశి తెలియదు. అటువంటి వారు ఏం చేయాలి అంటే శాస్త్రాల్లో ఎవరికైనా సరే పూర్వజన్మ పాపము పీడిస్తుంది అంటే రుణరోగైన రో రుణ రోగ శత్రురూపైన పీడిస్తుంది అన్నప్పుడు చేయవలసినటువంటిది ముఖ్యంగా సూర్య నమస్కారాలు ఎక్కువగా చేసుకోవాలి. సూర్య భగవానుని యొక్క ఆరాధన ఎంత చేస్తే అంత చక్కటి ఫలితాలు ఉంటాయి, గుర్తుపెట్టుకోండి. సూర్య ఆరాధన చేయాలి. ఇంకెవరికైనా అంటే ఉదాహరణకి ఫలానా ప్రాబ్లం వల్ల నేను ఫేస్ చేస్తున్నానండి, కానీ నాకు లగ్నము రాశి ఏమీ తెలియదు, జీవుడుగా నేను ఎదగలేకపోతున్నాను అన్నప్పుడు రవి గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. లేదంటే నాకు పూర్వజన్మ పాపం ఏముందో నాకు అర్థం కావట్లేదు, కానీ ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతున్నాను అన్నప్పుడు మాత్రం మీరు చేయవలసింది శుక్ర బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేసి ప్రదక్షిణాలు చేయండి. అదేవిధంగా ప్రతి అంటే మీరు చేసే ప్రతి ప్రయత్నము సక్సెస్ అవ్వట్లేదు, చాలా ప్రాబ్లమాటిక్గా ఉంది అని అనుకున్నప్పుడు మాత్రం శుక్ర శని గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అదేవిధంగా పూర్వజన్మ కర్మలో ఏంటో మరి నాకు అర్థం కావట్లేదు, నేను ఎప్పుడు ప్రాపర్టీ కొన్నా లేకపోతే ఎప్పుడు నేను ఏదైనా సరే తీసుకుందామని వాహనం కావచ్చు, గృహం కావచ్చు తీసుకున్నా, లేకపోతే తల్లి ద్వారా ఇబ్బంది పడుతున్నాను అనుకున్నా, అంటే అట్లాంటిది ఏదైనా ఇబ్బంది ఎక్కువ వస్తున్నా, కొంతమందికి ఉంటూ పితృశాపము మాతృశాపాలు కూడా వస్తూ ఉంటాయి అన్నప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్గా కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అంటే ఆ కర్మ ఆ రూపంలో తొలగుతుంది. అలాగే అంటే ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరికి అంటే వాళ్ళకి తెలియదు, వాళ్ళ యొక్క జన్మజాత చక్రం తెలియదు, వాళ్ళ నక్షత్రం తెలియదు, ఏమీ తెలియదు. కానీ ఈ దోషం ఇబ్బంది పడుతున్న వాళ్ళకి, అంటే ఈ దోషం ద్వారా ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఇది చేసుకోవాలని. అలాగే మరికొంతమందికి సంతానం ఉండదు, కానీ వాళ్ళ జాతకాలు తెలియవు. అలాంటప్పుడు స్కందుణ్ణి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ లేదా దత్తాత్రేయుని ఆరాధిస్తూ కుజ గురు గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అప్పులు ఎక్కువగా ఉన్నాయి, లేదా అప్పు లభించాలనుకుంటున్నాము, పూర్వజన్మ పాపం ఏదో అడ్డుపడుతుంది, అలాంటప్పుడు ఏంటంటే పర్టికులర్గా శని శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అలాగే వివాహం అవ్వట్లేదు, వాళ్ళు మీ సప్తమ భావం పాడైపోయింది కానీ జాతకం తెలియదు, అలాంటప్పుడు శని బుధ గ్రహాల దగ్గర అంటే కర్మ వెళ్ళి ఇంకొక అంటే ఎవరినైతే వివాహం చేసుకోవాలనుకుంటున్నామో లేకపోతే మీ ప్రయత్నం సక్సెస్ అయ్యేలా చేస్తుంది శని బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేసినట్లయితే. ఆకస్మికమైన ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయండి నాకు లైఫ్లో, ప్రతిదీ కూడా ఫెయిల్ అంటే ప్రతిదీ ఆకస్మికంగా టర్న్ అయిపోతుంది నా లైఫ్ ఒక డిఫరెంట్ యాంగిల్లోకి అనుకున్నప్పుడు మీరు చేయవలసింది కుజచంద్ర గ్రహాలకి లేదా చంద్రగురు గ్రహాలకి దీపారాధన చేయండి. అలాగే కొంతమందికి విదేశాలకు వెళ్ళాలనిపిస్తూ ఉంటుంది, అటువంటి వారు హనుమాన్ చాలీసా చేయండి. లేదా హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇబ్బంది వస్తుంది అన్నప్పుడు రవి కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. అదేవిధంగా వృత్తిలో నేను సెటిల్ అవ్వలేకపోతున్నాను, నా లైఫ్లో అసలు సెటిల్మెంటే లేకుండా పోయింది అన్నప్పుడు బుధ శుక్ర గ్రహాల దగ్గర మరియు కేతు గ్రహం దగ్గర దీపారాధన చేయండి. ఆ సెటిల్మెంట్లో విదేశాలకు సెటిల్ వెళ్ళి సెటిల్ అవ్వాలనుకునేటువంటి వారు హనుమాన్ చాలీసా చేస్తూ బుధ శుక్ర రాహుగ్రహం దగ్గర దీపారాధన చేయండి. అలాగే వ్యాపారాల్లో నేను రాణించలేకపోతున్నాను అని బాధపడుతున్నటువంటి వారు ధనానికి కారకుడైన శుక్రుడు, వ్యాపారాలకు కారకుడైన బుధగ్రహం దగ్గర దీపారాధన చేసినట్లయితే మీరు వ్యాపారాల్లో రాణించగలుగుతారు. అదేవిధంగా విదేశాలకు వెళ్ళాలి లేదా ఇన్వెస్ట్మెంట్స్ చాలా చాలా చక్కగా రాణించాలి, విదేశాల కంటే కూడా ఇన్వెస్ట్మెంట్స్ బాగా రాణించాలి అనుకుంటే కనుక హనుమాన్ చాలీసా చేస్తూ అదేవిధంగా చంద్రకుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి.